కందుకూరులో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం నారా చంద్రబాబు నాయుడు.
గ్రామ కంట కింద వేశారు సార్. లాస్ట్ టైం అయినప్పుడు మేము ఎంఆర్ఓకి విఆర్ఓకి అర్జీలు పెట్టాం సార్.
తీసుకోమా. Thank you అమ్మా, thank you.
ఫలితం బాగుంటుంది.
Thank you అమ్మా, thank you, thank you.
నా పెన్షన్ ఆగిపోయింది, నా బియ్యం కార్డు ఆగిపోయాక నీదే.
ఓకే ఓకే, ఇది కనుక్కోండి.
నీదేది సార్? ఎవరికి?
మీకు పెన్షన్ ఇస్తారు కదా?
నాకు ఆగిపోయింది సార్.
ఇది రెండు తీసుకోండి.
డిఎంహెచ్ఓ పెన్షన్ వెరిఫై చేస్తాను సార్.
ఇది తీసుకోండి. ఆ చేతులు కాళ్ళు అవన్నీ చేయించడానికి జైపూర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవి ప్రతిమన చెప్పండి. అది స్ట్రక్చర్ చేసి ఎక్కడా లేకుండా అందరూ చేయాలి. కనుక వెరిఫై.
మన చెట్టు కాయలు అవి చూడండి సార్, బాగా వచ్చింది.
మొత్తం దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి ఏం లేదు సార్, నెలకు ఒక సంవత్సరంకి ఒక గెల వచ్చింది సార్ మనకి. అవి ఉన్నాయి సార్, ఆ దొడ్లో అన్ని అరటి చెట్లు వేసాం సార్.
మన ఆడియో జనరల్ వేసేసుకున్నాం అన్న, నేను అప్పుడే పాయింట్లోకి వెళ్ళిపోతున్నాను. ముగ్గురు ఉన్నాం ఇక్కడ.
అవి 5 లీటర్లు వస్తాయి సార్, పొద్దున్న 3 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు.
అన్నా, ఆడియో మనం జనరల్ వేసేసుకున్నాం, మేము ముగ్గురు ఉన్నాం ఇక్కడ, పాయింట్లోకి వెళ్ళిపోతా.
తాగడానికి.
నమస్కారం.
నాన్నగారు సార్, నాన్నగారు పక్షవాతం వచ్చి 6 సంవత్సరాల నుంచి మంచాల్లో ఉండిపోయారు సార్. ఇది పెరాలసిస్ 58% ఉంది సార్. లాస్ట్ 6 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం కానీ మనకి రాలేదు సార్. ఫస్ట్ టైం మొన్న మనకి ఫస్ట్ స్లాట్ రిలీజ్ చేసినప్పుడు నేను ట్రై చేసి చేయించాను సార్. కానీ టెంపరీ ఫిజికల్ హ్యాండ్ టెంపరీ అని చెప్పేసి మనకి ఇంకా ఏం రాలేదు సార్.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల డిజబిలిటీ టెంపరీ డిజబిలిటీ కాబట్టి 58% ఉంది sir. But it is won't eligible for the 15,000 sir. ఇది టెంపరీ కాబట్టి.
6 ఇయర్స్ నుంచి సేమ్ ఇదే.
ఇప్పుడు ఎంత వస్తుంది?
4,000 వస్తుంది.
4,000 రెగ్యులర్ పెన్షన్ వస్తుంది సార్.
దీన్ని 6,000 ఇవ్వలేరా? ఫిజికల్ అండి.
సదరంలో it is 58% sir. That is also recent brain stroke వల్ల టెంపరీ డిజబిలిటీ సార్. పర్మనెంట్ డిజబిలిటీలో 58, more than 50% will be, more than 80% will be entitled sir.
ఒకసారి చూడండి సార్, ఏదైనా పాసిబుల్.
Yes sir.
ఏడు అంతే, 6,000 ఇవ్వండి.
Okay sir.
Exemption నా డైరెక్షన్ రికార్డ్. ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా, thank okay అమ్మా.
Thank you sir.
Thank you అమ్మా.
Thanks for
thank you అమ్మా. నీ పేరేంటి? Thank you.
Thank you.
Thank you అమ్మా, నమస్కారం.